ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జూన్ 30, 2025 అనగా సోమవారం అసలు వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, సింహరాశి వారికి ఈరోజు ఏ విధంగా నడుస్తుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వీరికి ఏ విధమైనటువంటి అవకాశాలు జరగబోతున్నాయి, ఈరోజు వీరికి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, పిల్లల ప్రయాణాలు, డబ్బు పరంగా ఏమైనా ఉన్నాయా, అసలు ఈరోజు శుభ సూచకాలు జరగాలంటే ఏ విధంగా ఉంటుంది, అసలు ఈరోజు మంచిదేనా కాదా అనే పూర్తి అంశాల గురించి కూడా మనకి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు సింహరాశి వారైతే చాలా వరకు కూడా చాలా కష్టపడే తత్వం కలిగిన వారు. ఏ పనైనా ఉన్న మాట మాట్లాడతారు, కొన్ని సమస్యలు తెచ్చుకుంటారు. వీరికి గత నెలలతో పోల్చుకుంటే అన్నీ కూడా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు ఎన్నో పడ్డారు, ఎన్నో చికాకులు పడుతున్నారు. అయితే ఈ జూన్ నెలలో ఈ రోజు వరకు కూడా వీరు పడినటువంటి మంచి చెడులు కూడా అన్నీ కూడా మధ్యస్థంగానే ఉన్నాయి. ఏది కూడా వీరికి డెవలప్ అయింది లేదు. ఏ విషయంలో కూడా వీరు నష్టపోయింది కొన్ని కనిపిస్తున్నా, కొన్ని సుఖపడింది ఉన్నాయి, కొన్ని నష్టపోయిన విషయాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి సింహరాశి వారికి. అయితే వీరి యొక్క జీవితంలో ఈరోజు జూన్ 30 సోమవారం ఏ విధంగా ఉంటుంది, అసలు రేపు వచ్చే నెల జూలై నెల నుంచి వీరికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి అనేది కూడా మనం ఒకటి తర్వాత ఒకటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీరికి ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా జూన్ 30వ తేదీన సోమవారం సింహరాశి వారికి సాధారణంగా ఏ పని అనుకున్నా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా చాలా నీతిగా ఉంటారు, నిజాయితీగా నిలబడతారు. ఆ యొక్క సూర్య భగవానుడు అనుగ్రహం వలన, అలాగే సింహరాశి వారి యొక్క గురుబలం అదృష్టం వలన ఈ యొక్క రాశి వారు పుట్టిన గడియ పరంగా వీళ్ళకి ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని మంచి చెడులు అయితే జరగబోతూనే ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈరోజు వీరికి ఈ సోమవారం రోజున వీరికి ఆరోగ్యపరంగా కానీ ఏ విధంగా ఉండబోతుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుందో మొత్తం తెలుసుకుందాం. ఈరోజు మొత్తానికైతే చాలా శ్రేయస్కరంగా వీరికి ఉండబోతుంది. ఉదయం కొంచెం అలసట అనిపించిన మధ్యాహ్నం తర్వాత నుంచి వీరికి శక్తి ఉచ్చస్థాయిలో నిలబడుతుంది. కొన్ని మంచిగా విధాలుగా మంచి రంగాలలో వీరికి నిలబడే అవకాశాలు కూడా కొద్దిగా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మొత్తంగా మనం చూసుకుంటే ఈరోజు వీరికి సింహరాశి వారికి ఆర్థికంగా పరిస్థితి ఎలా ఉందనంటే ఈరోజు కొంచెం చిన్న ఖర్చులు ఉండవచ్చు వీరికి, అనివార్యంగా ఖర్చులు అవుతాయి. అలాగే ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం లేదా కొత్త కొనుగోలు చేయాలంటే మధ్యాహ్నం వీరికి 12 గంటల తర్వాతే చేయడం కూడా చాలా శుభకరంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా వరకు ఖర్చుల పరంగా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఉద్యోగం చేసేవారు చాలా పెట్టుబడులు ఆలోచనలు ఉన్నవారు మరియు ఇంకా నిర్ణయాలు తీసుకోకూడదు. పరిశీలనలో ఉంచుకున్న తర్వాత మాత్రమే ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీకు మరింత శ్రేయస్కరంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇక ఈరోజు ఆరోగ్యం చూసుకున్నట్లయితే ఎన్నాళ్ళుగానో చూస్తున్నటువంటి చికాకులు గతంలో వీరికి బీపీలు వల్ల కానీ, వీరికి కొన్ని కొన్ని విషయాల వల్ల కానీ కొంచెం ఇబ్బందులు పడి కొద్దిగా తలనొప్పి భారంగా ఉండేవారు కూడా ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు ఉదయం నుంచి చిన్న తలనొప్పులు రావచ్చు, అలసటగా కూడా ఉండవచ్చు. నీరు, మజ్జిగ వంటివి ఎక్కువ ద్రవాలు తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. ఈరోజు సాయంత్రం నుంచి వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది చాలా సంతృప్తికరంగా ఉండబోతుంది. అలాగే ఈరోజు వీరికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని కొన్ని మంచి న్యూస్‌లు కూడా వినే అవకాశాలు ఉన్నవి. గత ఎన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఆరోగ్యపరంగా సమస్యలు పడుతున్నటువంటి వారు కూడా కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ఎదుటిపడే అవకాశాలు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే ఈరోజు కుటుంబంలో ఒకరికొకరికి సానుకూలంగా వార్తలైతే వర్తిస్తున్నాయి. సోదరులకు కానీ సోదరీమణులకు కానీ సున్నితంగా మాట్లాడాలి. తేడాలు రాకుండా మీరు మాట్లాడితే చాలా ఉత్తమం. ఎందుకంటే ఈరోజు కొద్ది కుటుంబ ధోరణిలో చిన్న చిన్న గొడవలు, ఇబ్బందులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నందువలన ఈరోజు కొంచెం దేనికైనా కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు మరింత విశేషంగా, మరింత అభివృద్ధికరంగా నిలబడుతుంది. ఇక చూసుకుంటే ఈరోజు పిల్లల విషయంలో కూడా కొత్త అవసరాలు లేదా కొద్ది క్లాసులలో ఫీజులు వంటివి కూడా కొద్దిగా ఎక్కువగా ఉండవచ్చు. వాళ్ళ మీద శ్రద్ధ మరియు చదువుపై పెడితే మంచిగా నిలబడుతుంది. ఈరోజు కొంచెము వీరికి ఒక నూతనమైనటువంటి వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వారికైతే కొన్ని వార్తలు అయితే కొద్దిగా అందే అవకాశాలు కూడా గట్టిగా కనపడుతున్నాయి. ఇక చూసుకుంటే వీరికి ప్రయాణాల్లో ఇక ఈరోజు రాత్రి ప్రయాణాలు అయితే మానుకోండి. ఎందుకంటే రేపు జూలై నుంచి మీరు వద్దన్నా సరే సింహరాశి వారి ప్రయాణాలు తప్పక చేయాల్సి వస్తుంది. అది ఊహించిన విధంగా జరగవచ్చు. విదేశాలు ఉండే వాళ్ళైనా సరే వీరికి అనుకోకుండా ప్రయాణాలు కూడా కొద్దిగా జరిగే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి మనకి చూస్తున్నట్లయితే. ఇక చూసుకుంటే చిన్న చిన్న బయట పనులు కూడా సంతృప్తికరంగా ఈరోజు కొంచెం పూర్తిగా సాధించుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. ఇక డబ్బు పరంగా చూసుకుంటే ఈరోజు కొద్దిగా లాభము నష్టము రెండు సమానంగా ఉన్నాయి. ఏది బాగుంది ఏది చెడుగా ఉంది అనేది అయితే పెద్దగా ఏం లేదు. వస్తాయి పోతాయి, సమానంగా నడుస్తుంది. ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. మీరు ఎవరైనా అప్పడిగితే బాగా ఆలోచించి ఇవ్వాలి. ఎవరైనా రుణ బాధలు తీర్చేస్తుంటే మరలా రుణ బాధలు తీర్చుకొని మరలా మీరు వేరే వారికి అప్పు ఇవ్వడం మానేయాలి. లేదనుకుంటే ఇక మీకు సింహరాశి వారికి రుణ బాధలు ఎక్కువ అవుతాయి. అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా తిరిగి ఇవ్వడం కష్టంగా ఉంటుంది. అలాగే వీరికి ఈరోజు చాలా చాలా సాధారణంగా ఉండే మంచి రోజు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంగా మెరుగు తీసుకుంటే చాలా ఎక్కువగా బాగుంటుంది. ఇక ఇలాంటి మీరైతే జాతక రేఖలో గాని చూసుకున్నట్లయితే ఇకపై సింహరాశి వారికి ఏదైనా కనుక వీరి యొక్క జీవితంలో ఎప్పటి నుంచి కూడా కొద్ది మంచి విషయాలు, మంచి గుడ్ న్యూస్‌లు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలకి సన్నిహితమే మంచిది. దూర ప్రయాణాలు కొంచెం నివారించండి ఈ రోజుటి వరకు.
కొన్ని చికాకులు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే వీరి యొక్క జీవిత రేఖలో ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు, ఉద్యోగపరంగా ఉండేటువంటి వార్తలు కూడా ఈరోజు కొంచెం మంచిగా శుభంగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే కొద్దిగా ఆర్థిక పరంగా కూడా కొద్దిగా ఒత్తిడి తగ్గించి కొంచెం లోనుగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నవి. అలాగే కొద్ది స్నేహితుల పరంగా కూడా కొద్ది కొత్త అవకాశాలు జరుగుతున్నాయి. ఏదైనా ఒక పని సాధించే ముందు ఒకటికి 10 సార్లు మీరు చాలా జాగ్రత్తగా ఊహించుకుంటే చాలా మంచిది. అయితే ఈరోజు కొద్దిగా మీ యొక్క జాతక రేఖలో కనుక ఏదైనా కానీ చాలా సరళంగాను, చాలా జాగ్రత్తగాను, చాలా వైనంగాను ఉంటే మీకు ప్రతి పనులు కూడా సరిగిస్తూ ఉంటాయి. ఈరోజు మీరైతే మాత్రము కొద్దిగా సాయంకాలం నుంచి కూడా సూర్య భగవానుడు పూజ కూడా చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఉత్తమంగా నిలబడుతుంది. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా 12 సార్లు పఠించడం కూడా చాలా మంచిది. అలాగే సూర్యుడి స్వామికి జపం చేయడం కూడా చాలా మంచిది. ఎర్రటి పూలు లేదా ఎర్రటి వస్త్రం కూడా దానం చేయడం కూడా మంచిది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మీరైతే సోమవారం రోజున మీకు కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు, చికాకులు ఏదైనా జరుగుతున్నాయి అనిపిస్తున్నప్పుడు ఈరోజు ఉదయం లేదా సాయంత్రం ఏదైనా సమయంలో పరిహారం చేయొచ్చు మీరు. ఆర్థిక సమస్యల నుంచి కానీ, ఆరోగ్య సమస్యల నుంచి కానీ, కుటుంబ కలహాల నుంచి కానీ, తలనొప్పులు వంటివి కొద్దిగా ఇబ్బందులు ఏదైనా ఉన్నట్లయితే మీకు ఈరోజు కొంచెము తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించడం, అలాగే సాయంత్రం తులసి చెట్టు దగ్గర లేదా ఇంటి ముందు దీపం వెలిగించడం, లేదా ఇంట్లో చెడు దోషాలకు అనర్థాలు దూరం చేస్తుంది మీరు దీపం వెలిగించడం వలన. అలాగే మీ యొక్క జీవితంలో నిత్యం చేసే సాధారణమైన పరిహారాలు కూడా ఈరోజు మాత్రమే కాదు, ప్రతి సోమవారం కూడా పాలు, బెల్లం, గంగాజలం కలిపినటువంటి అభిషేకం మీరు శివలింగానికి చేయడం ద్వారా మరింత ప్రీతిపాత్రకంగా ఉంటుంది. అలాగే మీరు ఓం నమఃశివాయ అనే జపం చేయడం వల్ల కూడా మీకు ఎటువంటి అశుభాలు, ఎటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాలు చేస్తే మీకు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే ఆరోగ్యపరంగాను మెరుగుదల అవుతుంది. అలాగే కుటుంబ పరంగా కూడా సామరస్యంగా ఉంటారు. ధనం విలువలు కూడా పెరుగుతాయి. అలాగే మీకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా మీకు సమగ్రమైన రూపంలో మీరు గనక చేసుకున్నట్లయితే మీకు ప్రతి పని కూడా, ప్రతి విషయంలో కూడా మీకైతే విజయం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈరోజు ఉదయం కానీ లేదా సాయంకాలం కానీ శివుడికి అభిషేకము, అలాగే తులసి మాతకు కూడా మీరు పూజ చేయడం వల్ల మీరు మరింత అద్భుతంగాను, మరింత విజయవంతంగాను నడిచే అవకాశాలు అయితే ఎక్కువగా సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు అనుకున్న పనులలో కొన్ని ఆలస్యం కావచ్చు, అయినప్పటికీ కంగారు పడొద్దు. రేపటి నుంచి మీరు ఊహించిన రంగంలో మంచి అభివృద్ధికరంగా వస్తుంది. మీరైతే మంచిగా నిలబడతారు. శుభం. మంచిది.